సోమవారం పోయే సచివాలయంకా వాడు ఎక్కి మళ్ళీ ఆపేసరికి మళ్ళీ సోమవారం 71, 66. ఈ పిల్లకాయలు ఎక్కిందా లేదా? అరే బొమ్మ.
పోయినసారి ఎక్కలేవు, ఈసారి ఎక్కకిలా అంటున్నావు.
శాంతి కదా ఉండదు. ఐదేనా? స్రవంతి, ఆ?
స్రవంతి అని నేను చెప్తున్నా.
శాంతి నేను.
రేషన్ కార్డ్ సంఖ్యని నమోదు స్కానర్ పై ఉంచండి.
ఇది ఈ స్టోర్ డీలర్ పేరేం పేరమ్మా?
సరాయపాలెం. వెంకయ్య.
ఇది ఏ వారం అమ్మా ఈరోజు?
శనివారం.
ఇప్పుడు ఇక్కడ ఏం పని మీద వచ్చావు?
బియ్యానికి.
ఇప్పుడు ఏ ఊరు స్టోర్ అమ్మా ఇది?
సరాయపాలెం.
ఈ స్టోర్ డీలర్ గారి పేరు ఏం పేరమ్మా?
వెంకయ్య.
ఎలాగుందండి ఇక్కడ వాతావరణం, ఎట్టాగుంది? మీరు స్టోర్కి ఇప్పుడు ఏం పని మీద వచ్చావమ్మా?
స్టోర్ బియ్యానికి వచ్చా.
ఎలాగుంది మీకు ఈయన స్టోర్ ఇవ్వడం కానీ ఎట్టా అనిపిస్తుంది చెప్పండి.
బాగా ఇస్తాడు.
అయ్యమ్మా?
వచ్చిన వాళ్ళు బాగా మర్యాదగా పిలుస్తాడు, బాగుంటుంది. మాకు బాగా నచ్చాడు.
మీకు ఎన్ని కేజీలు వస్తాయమ్మా?
నాకు 15 కేజీలు.
ఈ 15 కేజీలు మీరు మరి ఇంటికి వెళ్ళి నాకు చూసుకుంటున్నారు, కొలత వేసుకుంటున్నారా?
కొలత వేసుకుంటాం.
ఎట్ట వస్తుందమ్మా?
కరెక్ట్గా వస్తాయి.
కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ, BAMS. మా హాస్పిటల్ నందు అందించు సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ, నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార, బొట్టలిని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద పంచకర్మ హాస్పిటల్, డాక్టర్ కావ్యశ్రీ, BAMS, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. Cell number 7989628301.